ఇక మరో వార్త వచ్చింది, చంద్రబాబుతో పోటీ పడతా, ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ వచ్చింది, ప్రతిరోజు 18 గంటల పైగా పనిచేస్తా, అభివృద్ధి సంక్షేమంలో ఇక పరుగులు, 1000 ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్ బసవతారకం ఆసుపత్రిలో సీఎం రేవంత్ అంటూ ఇక చంద్రబాబుతో పోటీ పడతా అని చెప్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒకసారి అడిగితేనేమో లేదు లేదు ఆయన శిష్యుని కాదు నేను, నా సహచరుడు ఆయన అని చెప్పుకున్నాడు. ఆయన నాట సహచరుడట, ఎందుకంటే ముఖ్యమంత్రి అయింది కాబట్టి అట్లా చెప్పుకోవాలి, ఆయన శిష్యుని అని చెప్పుకుంటే మళ్ళీ ఇజ్జత్ పోతుంది కదా. సో అందుకే సహచరుణ్ణి అని చెప్పిండు. సో ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆయనతో పోటీ పడతాడట. ఆయనతోని పోటీ 18 గంటలు పనిచేయడంలోనే కాదు, ఆయనతోని కేంద్రం నుంచి ఎట్లయితే ఆంధ్రప్రదేశ్కి, నవ్యాంధ్రప్రదేశ్కి నిధులు సమకూర్చుకుంటారో, ఎట్లయితే ఆ ప్రాజెక్టులకి జాతీయ హోదా తెచ్చుకుంటాడో, ఎట్లయితే ఆయన అక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కాపాడుకున్నాడో, ఎట్లయితే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాతో పాటు ప్రత్యేక ప్యాకేజీ కూడా తెచ్చుకుంటాడో, అట్లా తెలంగాణకు రాష్ట్ర విభజన చట్టంలో పెట్టినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, మనకు రావాల్సిన ఏవైతే ఉన్నాయో వాటిపైన పోటీ పడాల్సి ఉంటది రేవంత్ రెడ్డి. మనకు రావాల్సిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడాల్సి ఉంటది మీ బడే బాయ్తోని. మనకు రావాల్సిన కర్మాగారం, ఎరువుల కర్మాగారం గురించి మాట్లాడాల్సి ఉంటది. మనకు రావాల్సిన కొత్త రైల్వే లైన్ల గురించి మాట్లాడాల్సి ఉంటది. అట్లే కాళేశ్వరానికి జాతీయ హోదాకు కూడా పోటీ పడాల్సి ఉంటది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రం హైదరాబాద్ మిగులు రాష్ట్రంగా, అంటే తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉంది, అందుకే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగించవచ్చు అని చెప్పి ఆ రోజు విభజన చట్టంలో పెట్టి ఇవాళ ఇప్పటికీ మన తెలంగాణకి సపరేట్ గా ఇచ్చిన గొప్ప విషయం ఏం లేదు, గొప్ప ప్యాకేజ్ ఏం లేదు. ఆ రోజు రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు మరి సర్ప్లస్ స్టేట్ అనే చెప్పిర్రు. సర్ప్లస్ స్టేట్ కాస్త అప్పుల రాష్ట్రం అయిపోయింది, అది అందరికీ తెలిసిన విషయం. అది కేసీఆర్ ఘనాపాటి చేసినటువంటి గొప్ప పని. సో ఇవాళ మరి అప్పుల పాలైనాం కాబట్టి మరి రాష్ట్రాన్ని ఆదుకునే దిశగా మరి కేంద్రం ఉంటదా? మరి వాళ్ళంటే కూటమిలో పొత్తుతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంటది, కానీ మరి మనకెట్లా ఉంటది? మరి రేవంత్ రెడ్డి పూర్తిగా అంటే రెండు విరుద్ధమైనటువంటి జాతీయ పార్టీలే కాబట్టి మరి కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సినటువంటి నిధులల్లా పోటీ పడతాడా పడడా అనేది మనం రోజు రోజు చూస్తా ఉంటాం. అందుకోసమే చెప్తా ఉన్నా. సో పోటీ ఒక్క పనిలోనే కాదు, పనితో పాటు తీసుకురావాల్సిన నిధులలో కూడా ఉండాలి. ఆ రాష్ట్రానికి ఎట్లయితే నిధులు తెచ్చుకుంటారో మన రాష్ట్రానికి కూడా నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి రేవంత్ రెడ్డి. ఇక మహిళా శక్తి క్యాంటీన్లకు ఇందిరమ్మ పేరు త్వరలో ఖరారు చేయనున్న రాష్ట్ర సర్కారు. 2 ఏళ్లలో రాష్ట్రంలో 150 క్యాంటీన్లు నెలకొల్పాలని ప్రణాళిక, సచివాలయంలో ఇప్పటికే స్టార్ట్. ఇతర రాష్ట్రాల ఫంక్షనింగ్ పై స్టడీతో నిర్ణయం అంటూ పొరుగు రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ సీఎంగా నేను ఇప్పుడు ఆయనతో పోటీ పడతా, దేంట్లోనైనా రాణించాలంటే ప్రావీణ్యం ఉన్నవారు ఉండాలంటారు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. ఆయన రోజుకు 18 గంటలు పనిచేస్తారు, నేను 12 గంటలు చేస్తానంటే కుదరదు. ఆయనతో పోటీ పడాలంటే నేను 18 గంటలు పైగా పనిచేయాల్సిందే. అభివృద్ధి సంక్షేమంలో ఏపీ తెలంగాణ మధ్య పోటీ తప్పదు. అభివృద్ధి సంక్షేమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశంలో ఆదర్శంగా నిలవాలని రేవంత్ రెడ్డి చెప్పిండు నిన్న. చూద్దాం ఇక మరి నిజంగా పోటీ పడతాడా అవుతుందా ఆయనతోని కాదా అనేది మనకు తెలుస్తుంది.